విశాఖపట్నం వాసులకు, పర్యాటకులకు V M R D A సరికొత్త అనుభూతిని అందిస్తోంది. నగరంలో ప్రముఖ పర్యాటక కేంద్రమైన కైలాసగిరిపై అడ్వెంచర్ స్పోర్ట్స్ ప్రాజెక్టును ప్రారంభించింది. రెండు కోట్ల రూపాయలతో ఈ ప్రాజెక్ట్ ఏర్పాటు చేయగా జిప్ లైనర్, స్కై సైక్లింగ్ రెండింటినీ అందుబాటులోకి తీసుకొచ్చారు. కైలాసగిరిలో పర్యాటకులను మరింత ఆకట్టుకునేందుకు జిప్ లైనర్, స్కై సైక్లింగ్ వంటి సాహస క్రీడలు అందుబాటులోకి తీసుకొచ్చారు. రెండు కొండల మధ్య గాల్లో తేలుతూ రివ్వున సాగిపోవడం థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్ అంటున్నారు సందర్శకులు. జిప్ లైనర్ లాగే స్కై సైక్లింగ్ కూడా టూరిస్టులను ఆకట్టుకుంటోంది. చాలా ఎత్తులో సైకిల్ తొక్కడం ఓ అద్భుత అనుభూతిని కలిగిస్తోంది అంటున్నారు. సో ఇంకెందుకు లేట్, మీరు కూడా ట్రై చేసేయండి మరి థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్.